బీద రవిచంద్ర అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను
ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యుడినైన బీద రవిచంద్ర అనే నేను పరిషత్ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, పరిషత్ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కాదు.
సీనియర్ సభ్యుడికి దాంట్లో ఏముందో తెలుసు, కొత్త సభ్యుడికి అయితే కేరళ అనుకోవచ్చు కానీ.
కాదు, మొన్న ఫేస్బుక్లో అలాగే పెట్టారు, నువ్వు చెప్పినట్టే పెట్టారు.
అవునా సార్? క్యాష్ చేస్తున్నారు కదా ఇప్పుడు.
నాకు అది ఏముంది అందులో?
<laughs>
ఎంత దుర్మార్గుడు. Thank you, congratulations.
Kannababu అది టీం.
స్వీట్ బాక్స్.
పర్లేదు, కూర్చోన్నా.
ప్రమాణం భలే స్పష్టంగా చక్కగా చదివారు సార్. అక్షరం తప్పలేదు.